వేదికను అలంకరించిన పెద్దలు, మన జిల్లా అధ్యక్షులైనటువంటి ఉషా చరణమ్మ గారికి, ఉషశ్రీ చరణమ్మ గారికి, అలాగే హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకుడైనటువంటి రమేష్ రెడ్డి అన్న గారికి, అలాగే వజ్రభాస్కర్ రెడ్డి గారికి, చాంద్ బాషా అన్న గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, ప్రణీత్ రెడ్డి గారికి, కన్వీనర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున మండల కన్వీనర్లకి, అలానే పార్టీ అభిమానులు, వైఎస్ఆర్ కుటుంబ అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్లు, కౌన్సిలర్లు, అలాగనే జర్నలిస్ట్ సోదరులు ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ, యాక్చువల్గా ఈ కార్యక్రమం జరగడానికి కారణం ఏంటంటే, రేపు 4వ తేదీన, ఆల్మోస్ట్ ఆల్ సంవత్సరం అయిపోయింది రిజల్ట్ వచ్చి, రేపు 4వ తేదీకి సంవత్సరమైన సందర్భంలో ఈ గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ మనకు చేసిన మోసాన్ని ఎండగడుతూ, నీ బతుకే, మీ అలవాటే వెన్నుపోటు కాబట్టి ప్రజలను కూడా వెన్నుపోటు పొడిచావు, పార్టీని చేజిక్కించుకునే దానికోసం రామారావు గారికి ఎలా వెన్నుపోటు పొడిచావో అలానే ఈరోజు రాజ్యాధికారం చేజిక్కించుకునే దానికోసం ప్రజలకు మోసం చేసి సూపర్ 6 పథకాలని పెట్టి ప్రజలకు మోసం చేసి ఈ రోజు ప్రజలకి ఏమీ చెందటం లేదు, నువ్వు చెప్పిన మాట ఏది నిలబెట్టుకోలేదనే దానికి నిరసనగా ఆ రోజును వెన్నుపోటు దినంగా, విద్రోహ దినంగా చిత్రీకరిస్తూ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనం అన్ని 7 నియోజకవర్గాల నుండి, ఈ జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల నుండి మనము పుట్టపర్తికి వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం. సారీ, సారీ, ఇక్కడ కదిరిలోనే. సోదరులారా, ఇప్పుడు మన సత్తా తెలుస్తుంది. గతంలో మనం పుట్టపర్తికి పోయేవాళ్ళం, ఇప్పుడు పుట్టపర్తికి పోవాల్సిన అవసరం లే. ఈ ఊర్లోనే 7 నియోజకవర్గాల కల్లా మన నియోజకవర్గం టాప్ లో ఉండే విధంగా వేలాదిగా కార్యకర్తల్ని సమీకరించి, వేలాదిగా రైతు సోదరులు, ఉద్యోగస్తుల్ని, విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని ప్రతి ఒక్కరిని పోగు చేసి భారీగా మనం ఇక్కడ చేరుకొని నిరసన కార్యక్రమం చేపట్టేటందుకోసం ఈరోజు ఒక లోగోని, ఒక పోస్టర్ ని ఆవిష్కరించే దానికోసం మన కోసం ఇంత దూరం మన జిల్లా అధ్యక్షులు వారు, అలానే మన పరిశీలకుడు రమేష్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. సోదరులారా, బాగా గుర్తుపెట్టుకోండి, రేపు పల్లెలకు పోయినప్పుడు మన ప్రజలకు తెలియజేయాల్సినప్పుడు ఎందుకు ఉద్యమిస్తున్నారు, ఎందుకు రేపు కదిరిలో మనందరం కదం తొక్కాల్సిన పరిస్థితి వచ్చిందని అడిగినప్పుడు ఇది మనకి చెప్పిన మాటలు. సూపర్ 6 లో భాగంగా మనకు అన్ని చెప్పినారు కదా ఈ ప్రభుత్వము. ఈ సూపర్ 6 లో భాగంగా మనకి ఏవైతే అందినాయో, ఏవైతే అందలేదో మీకు తెలిసి నాకు తెలిసి కూడా కేవలం పెన్షన్ ఒక్కటే సక్రమంగా అందింది తప్ప ఇంతవరకు ఏది అందింది లేదు. ఆ పెన్షన్లలో కూడా సంవత్సరం పాటు గడిచిపోయిన తర్వాత కొన్ని లక్షల మంది, కొన్ని మన నియోజకవర్గం అయితే కొన్ని వేల మంది ఆల్రెడీ పెన్షన్ తీసుకునే వాళ్ళు చనిపోయినారు కూడా. కొన్ని వేల మంది మళ్ళా పెన్షన్ కి అర్హులు ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కూడా. ఈ పెన్షన్ కి అర్హులైన వారు ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకుంటే ఈ పొద్దుటి కూడా పోర్టల్ ఓపెన్ కాక ఈ రోజు కూడా ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు. ఈ మధ్యకాలంలో ఎంతో మంది వితంతులు, ఎంతో మంది వితంతులైన వాళ్ళు, వృద్ధులు, వాళ్ళకి ఏజ్ లిమిట్ దాటిపోయి ఏజ్ లోకి వచ్చి వాళ్ళ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎంతో మంది పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇది కాకుండా కొంతమందికి వెసులుబాటు ఇచ్చి మీరు 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పిన మాట ఇచ్చినది మర్చిపోయినట్టున్నారు. అది ఈ పొద్దుటి కూడా ఎక్కడా మీరు అవలంబించినట్టు లేదు. బీసీలకి 50 ఏళ్ళకి ఇస్తామని చెప్పినది కూడా ఎక్కడా అవలంబించలేదు. ఒక్క పెన్షన్ల విషయంలో కూడా సక్రమంగా ఇస్తున్నామని చెప్పుకుంటున్నటువంటి మీ పెన్షన్లలో కూడా కొత్త పెన్షన్ ఒక్క పెన్షన్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు మీరు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఉచిత బస్సులు అంటావా, లేకపోతే ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే అంతమందికి నెల నెల 15 అంటే సంవత్సరానికి 18,000 ఇస్తామని చెప్పినా మీరు ఏ ఒక్క హామీని లాస్ట్ విద్యార్థుల తల్లిదండ్రులు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే మాకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి దీవెన వస్తుంది. ఈ తల్లి దీవెనతో ఒక స్కూల్లో చదివించుకున్నా కూడా ఇంకొన్ని ప్రైవేట్.